రొయ్యలు గోంగూర.
రొయ్యలు గోంగూర స్టార్టింగ్ ఎందుకు వేపుతున్నా? వేపటం వల్ల ఉపయోగం ఏంటి?
ఇవి బాగుంటాయి వేపితే, ఎర్రడాలుగా వేపుకుంటే.
రెడ్ కలర్లో వేపుకోవటం వలన స్మెల్ రాదంటావా?
వాసన రాదు, నిల్వ కూడా ఉంటుంది.
అంటే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఓకే, కర్రీ అనేది నిల్వ ఉండటానికి ఈ విధంగా చేయాలన్నమాట. ఫస్ట్ స్మెల్ రాకుండా.
నీసు వాసన లేకోకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఈ విధంగా వేపుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెడీగా పెట్టుకోవాలి. కరివేపాకు కూడా ఈ విధంగా తరిగి పెట్టేసుకుని మనం వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు ఏంటి, గోంగూర ఎండు రొయ్యలు విలేజ్ స్టైల్ అన్నమాట ఇది.
ఎండ్రాయిలు.
చూడండి, ముందు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ తరిగి పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకోవాలి.
గోంగూర ఇది ఉడకబెట్టుకున్నాను.
వాటిని తిప్పుకో. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మిక్స్ అయిపోవాలి. వదిలే, వదిలే, పర్లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట మొత్తం.
ఇప్పుడు
నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి సాల్ట్ ఏమో 1 స్పూన్ అనమాట.
సాల్ట్.
1 స్పూన్ వేసుకోవాలి. 1 స్పూన్ అయినా వేసుకుని ఒక స్పూన్, 1 స్పూన్ అండ్ హాఫ్ అనమాట.
చెంచాన్నర.
ఉప్పు కారం మాత్రం ఎప్పుడైనా కానీ తగినట్టు వేసుకోండి, ఎందుకంటే ఎంత ఎక్స్పర్ట్ అయినా చెప్పలేరు. అది మాత్రం మీరు తగినట్టు వేసుకోండి, అంటే ఎక్కువ కాకుండా.
పసుపు.
నెక్స్ట్ పసుపు. పసుపు వచ్చేసి ఎంత?
అర స్పూన్.
ఒక హాఫ్ స్పూన్ అనమాట. ఓకే.
ఇప్పుడు ఉప్పు, పసుపు ఇవన్నీ తీసుకొని
ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా అంతా తిప్పుకోవాలన్నమాట.
ఉల్లిపాయ వేగిన తర్వాత అప్పుడు అల్లం చింత పేస్ట్ వేసుకోవాలి.
గోంగూర చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీలో వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అంతే విధంగా ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఎప్పుడు వేయాలి?
ఇది ఉల్లిపాయ వేగినాక వేయాలి.
మన కర్రీలో ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట.
తర్వాత కారం వేసుకోవాలి.
నెక్స్ట్ కారం అంట. ముందు చూద్దాం. రొయ్యలు మాత్రం అలా ఎర్రగా రావాలన్నమాట. అంటే మ్యాక్సిమం ఏంటంటే అలా రావటం వల్ల ఉపయోగం ఏంటంటే స్మెల్ అనేది రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్ మీరు? ఈ విధంగా గోంగూర ఎండు రొయ్యలు ఈ విధంగా ట్రై చేయండి. ఇదే విలేజ్ స్టైల్ అనమాట ఇది. ఈ విధంగా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికి కూడా నచ్చింది. దయచేసి ఎవరు మిస్ అవ్వకండి, పూర్తిగా చూడండి వీడియో. ఫ్రెండ్స్ చూస్తున్నారా, కొత్తిమీర పుదీనా అంటే మధ్యలో కొంచెం వేసుకోవాలన్నమాట.
ఇది కొంచెం లాస్ట్కి దింపేసి.
ఇదేమో లాస్ట్కి వేసుకుంటారంట, చూస్తున్నారా?
ఉల్లిపాయ వేగింది.
ఉల్లిపాయ వేగింది అనడానికి సీక్వెల్ మీకు కనిపిస్తుంది కదా, రెడ్గా, రెడ్ కలరా, అది కలర్ మారిద్ది అనమాట.
ఇది
ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఓకే, ఎంత?
2 స్పూన్లు.
2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి.
ఇది పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలి,
అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన అనేది పోయేదాకా
వేపుకోవాలి.
వేపుకోవాలన్నమాట మనం. ఫ్రెండ్స్ చూస్తున్నారా, కారం అయితే కనుక 3 చెంచాలు వేస్తుంది ప్రస్తుతానికి అయితే కనుక. అది చెప్పాను కదా ఇందాక, ఉప్పు కారం అనేది మాత్రం తినేదాన్ని బట్టి ఆ ఒక్క విషయంలో.
గోంగూర ఉంటుంది కాబట్టి కారం
టుడే స్పెషల్ కర్రీ అనమాట, విలేజ్ స్టైల్ ఎండ్రాయిలు గోంగూర. మీకు కూడా నచ్చిద్ది.
కారం వాసన పోవటానికి
కారం వాసన పోవటానికి వాటర్ అనేది ఒక టీ గ్లాసులు అంత పోసుకోండి, సరిపోదు.
2 టీ గ్లాసులు పోసుకుంటే సరిపోద్ది.
2 టీ గ్లాసులు అంట.
అప్పుడు కారం వాసన పోయిద్ది, గోంగూర వేసుకుంటాం.
అది కారం వాసన అనేది పోయిద్దంట. ఏంటి తొందరగా అయిపోయింది కూర ఇంత స్పీడ్గా?
గోంగూర అన్నీ ఉడకబెట్టుకుని అన్నీ రెడీ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది.
ఓకే, అన్నీ రెడీగా పెట్టుకుంటే కర్రీ అనేది స్పీడ్గా అయిపోయింది అనమాట.
ఇప్పుడు వేగినవన్నీ ఉడుకుతాయి ఆ నీళ్ళ వల్ల.
వేగుతున్నప్పుడే ఈ విధంగా
ధనియాలు చెక్క అన్నీ వేసి పట్టుకున్నది ఇది.
అది ధనియాలు చెక్క అన్నీ వేసి పట్టిందంట. ధనియాల పౌడర్ అంటే ఇది చూడండి, ఒక స్పూన్ వేసింది అనమాట, హాఫ్ స్పూను.
కొంచెం మూత పెట్టేసుకుంటే
ఓకే, ఇలా ఏగుతున్నప్పుడు మనం 3 మినిట్స్ అనేది ప్లేట్ పెట్టేసి కొంచెం ఉడకనివ్వండి. చూడండి, ఇలా ప్లేట్ పెట్టేద్దాం. కరెక్ట్గా 3 మినిట్స్. 3 మినిట్స్ కంప్లీట్ అయిందనమాట. చూడండి ఒకసారి మళ్ళీ అది నీట్గా తిప్పుకోవాలన్నమాట మొత్తం. స్మెల్ అయితే బాగా వస్తుంది, మంచి స్మెల్.
దీంట్లో
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, గోంగూరను ఉడకబెట్టాలి. అది ఉడకపెట్టిన గోంగూర రెడీగా ఉంచుకోవాలి మనం.
ఉడకబెట్టింది.
అంటే వీళ్ళు ఆల్రెడీ ఆ గోంగూర అనేది ఉడకబెట్టుకుని రెడీగా ఉంచుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గోంగూర ఎంత క్వాంటిటీలో వేస్తారో చూద్దరు మీరు కూడా.
ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి గోంగూర రెడీగానే ఉంది. ఇప్పుడు ఎన్ని స్పూన్లు వేస్తారు? అది మొత్తం అదంతా ఉడకబెట్టిన గోంగూర అనమాట మొత్తం. ఓకే. ఓకే, అద్భుతంగా అమోఘంగా రుచి గుమగుమలాడుతున్న ఎండ్రాయిలు మరియు గోంగూర కర్రీ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇది ఎంతసేపు ఉండాలి సుమారు?
ఇది కొంచెం దగ్గరికి వచ్చిన దాకా ఉంచుకోవాలి.
పచ్చి వాసన పోవాలి ఇది కూడా.
నూనె పైకి తేలిద్ది ఉడికే కొంచెం.
ఆహాహా, ఓకే.
ఇప్పుడు కారం ఉప్పు అంతా గోంగూర పట్టాలి. మసాలాలు
అంతా అంటే మినిమం ఎంతసేపు ఇది ఉడికించాలి?
గోంగూర బట్టి. టైం అంటే
ఒక 3-4 నిమిషాలు ఉండిద్దా?
ఉంటుంది.
ఓకే, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకుని ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు 10 నిమిషాలు ఇలా స్టవ్ మీద ఇలాగే ఉంచుకోవాలన్నమాట, పొయ్యి మీద.
10 నిమిషాలు ఉంచుకో. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఇట్లా కలిసిపోయింది. ఉడికినప్పుడు చూస్తే నూనె అంతా పైకి ఇట్టా వచ్చింది.
తెలియదు అనమాట.
మూత పెట్టుకోవాలి. ఇంకా మంట సిమ్లో పెట్టుకుంటే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా తెలియదు అంట నూనె పైకి. సో ఇప్పుడు మనం దాంట్లో కొత్తిమీర పుదీనా చక్కగా పైన జల్లుకుని రెడీగా పెట్టుకోవాలి.
కొత్తిమీర పుదీనా అయిపోయింది.
ఇక అయిపోయినట్టే. తినేవాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు వీడియో చూసిన వాళ్ళు. బాగుంది, స్మెల్ భలే వస్తుంది. ఇప్పుడు దీనిలో ఈ పిల్ల ఓన్లీ రొయ్యలు ఏరుకుని తినేది అంతే.
అంతే
అంతే. పేరుకి గోంగూర పచ్చడి కానీ రొయ్యలు
గోంగూర రొయ్యల కూర, కానీ ఇందులో మిగిలేది వేస్ట్కి గోంగూర ఒకటే.
ఎండు రొయ్యలు అంతే.
అలానేమో జల్లిడే జల్లించుకోమ్మా అంటాడు. ఇది ఉడికిపోయినట్టే. నూనె ఇట్ట పైకి వచ్చిందంటే ఉడికిపోయినట్టే.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారా? Please do subscribe yuvakingchannel. Love you all. Tata, bye bye.